Guys, welcome back to my channel. So ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే చాలా అంటే చాలా స్పెషల్ వీడియో అండి మాకు. ఏంటంటే ఏదైనా మీ మీరు గెస్ చేయగలరా ఏంటనేది? యాక్చువల్గా మేము కార్ కోసం ఒక టూ టూ మంత్సా టూ వీక్సా టూ వీక్స్ నుండి తిరుగుతున్నామండి. అంటే ఏ కార్ తీసుకోవాలి, ఏ కార్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తిరుగుతూనే ఉన్నాము. అండ్ ఫైనల్లీ ఒక కార్కి స్టిక్ అయిపోయామన్నమాట. ఆ కార్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఫీచర్స్ బాగున్నాయి, వెనక బూట్ స్పేస్ బాగుంది. సో దానికోసం అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. అంటే ప్రజెంట్ అనుకున్నాము, ఒక ట్వంటీ డేస్ బ్యాకే అనుకున్నాము తీసుకుందామని. బట్ ఎందుకులే ఉంది కదా మాకు కార్ అని చెప్పేసి కొంచెం హోల్డ్లో పెట్టేసాము. బట్ ఏంటంటే ఉంది మా మామయ్య కారు, బట్ ఇద్దరికీ ఒకేసారి యూజ్ అవుతుందన్నమాట, ఒకేసారి అవసరపడుతుంది కార్ అనేది. సో ఏమన్ ఏంటంటే ఇంకా వద్దని చెప్పలేం కదా వాళ్ళకైనా. సో మేము ఆటోకైనా లేదంటే స్కూటీ పైన ఎండలో తిరగాల్సి వస్తుందని మెయిన్ నాకు మొన్న బిక్నూరు నుండి వచ్చానని చెప్పాను కదా సండే ఈవినింగ్. ఇంకా చూడండి అసలు two days full vomitings, headache, ఘోరంగా అంటే చాలా ఘోరం. నాకు ఎండ అస్సలు అంటే అస్సలు పడదు. సో వెళ్ళేప్పుడు ఎండలో వెళ్ళాము. అండ్ ఇంకా లగేజ్ పెట్టుకోనికి ప్రాబ్లం అవుతుంది, అలాగే కూర్చొని కూడా చాలా ఇబ్బంది అవుతుందండి. అంటే వర్షం వస్తే మధ్యలో ఆగడం అలా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సర్లే ఇంకా తీసుకుందామని చెప్పేసి వన్ మంత్ నుండి అనుకుంటున్నాము. బట్ తర్వాత అనిపించింది అంత అమౌంట్ ఎందుకు లేదన్నా సేవ్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకున్న అనుకొని వదిలేసాము. బట్ ఇంకా తప్పట్లేదు, తప్పక తీసుకుంటున్నాము ప్రజెంట్ అయితే. అంటే కార్ అనేది ఇన్ని రోజులు ఉంటే తెలియలేదండి, బట్ లేనప్పటి నుండి మాకు ఒక టూ మంత్స్ అవుతుంది శ్యామ్ మన దగ్గర కార్ లేదు. సో కార్ టూ మంత్స్ నుంచి మా దగ్గర కార్ లేదండి. సో చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే ఎక్కడికైనా వెళ్దామన్నా సో ఎవరినైనా అడుగుతున్నాం, అడగట్లే అని కాదు, అడుగుతున్నాము. బట్ ఎవరైనా ఇవ్వరు కదండి. ఈవెన్ మనం కూడా ఆ ప్లేస్లో ఉంటే ఇవ్వలేము కదా ఇవ్వమంటే. సో మొన్న రైల్వే స్టేషన్కి కూడా పక్కన కుమార్ అని అడిగితే డ్రాప్ చేశారు. సో ఇంకా ఆటో మాట్లాడుకొని వెళ్ళాల్సి వస్తుంది ఎక్కడికి వెళ్ళినా కూడా. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకోవాలి అవసరం పక్కా. ఇంక ఇప్పుడు నాకు చాలా అవసరం అండి, కొంచెం పర్సనల్ వల్ల అవసరం నాకైనా మా హస్బెండ్కైనా, దానికోసం తీసుకుందామని వెళ్తున్నాము. ఆల్రెడీ నేను ఈ వీడియోలో ప్రీవియస్ వీడియోలో నేను కొన్ని షూట్ చేశాను అనమాట. అంటే ఏ ఏ వెహికల్స్ చూసాము, ఏది మాకు కన్వీనియంట్గా ఉంది, బడ్జెట్ ఏది, అన్ని రకాలుగా చూసామండి చాలా.
సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఒక కార్ అయితే మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. దట్టు అందులో కొంచెం ఫీచర్స్ కూడా బాగున్నాయి, స్పెషల్ ఫీచర్స్ ఉన్నాయి. సో దానివల్ల నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ నేను యాక్చువల్గా ముందు ఒక కలర్ అనుకొని ఉన్నా, అంటే స్టెరీ నైట్ కలర్ ఒకటి అనుకొని ఉన్నా. బట్ అదేంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందంట, అంటే ఊరికనే డస్ట్ ప పట్టేస్తుంది దానికి. సో ఆల్రెడీ వేరే కస్టమర్ అంటే క్రెటాలో అనుకుంటా, క్రెటాలో అదే కలర్ తీసుకున్నారు. సో క్రెటానో వెన్యూ ఏదో ఒకటి అదే కలర్ తీసుకున్నారు. తనకి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి దానికి సెరామిక్ కోటింగ్ వేస్తున్నారనమాట. అంటే థర్టీ థౌజండ్ వేయించి, అంటే ఎవ్రీ టూ ఇయర్స్కి వేయించాలంట. సో మనకి ఓకే నచ్చిన కలర్ తీసుకుంటాం, బట్ దాన్ని మెయింటైన్ చేయలేక ఊరికే మళ్ళీ సెరామిక్ ప్లేట్ వేయించి దాని లుక్ ఎందుకు చెడగొట్టడం అని చెప్పేసి ఒక్క విషయంలో నేను ఆగిపోయాను. సో ఇంకొకటి టీల్ బ్లూ అని చెప్పేసి బాగుందండి, నాకైతే నచ్చింది. అంటే లుకింగ్ వైజ్ కానీ చాలా బాగుంది. సో ఇంకా మా హస్బెండ్కి కూడా అదే నచ్చింది. యాక్చువల్గా పాపం తనకి ఏది అంటూ నచ్చదండి, నేను ఏదంటే అదే అంటారు. జస్ట్ చూస్తారంటే ఓకే ఇది నీకు నచ్చింది అంటే తీసుకుందాం అనుకుంటాము. యాక్చువల్గా చాలామంది వైట్ సజెస్ట్ చేశారు మాకు, బట్ నాకు ఎందుకో వైట్ అనేది అస్సలు అంటే అస్సలు నచ్చదండి. సో అంటే మెయింటెనెన్స్ వైజ్ కానీ అసలు నచ్చదు, ఎందుకో వైట్ అనేది నచ్చనే నచ్చదు. యాక్చువల్గా నేను ఇంకోటి ఏదో కార్ చూసాను, అది లోపల టోటల్గా వైటే ఉంది, ప్యానల్స్ కానీ సీట్ కవర్స్ కానీ అన్నీ. సో దానివల్ల రిజెక్ట్ చేశాను నేను ఆ కార్ని. సో అదనమాట. కొంచెం లోపల బ్లాక్ ఉంటే ఏంటంటే నాకు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. సో దానికోసం అని చెప్పేసి చూసాము. ఇప్పుడు మేము చూసిన కార్ వచ్చేసి చాలా స్పెషల్గా ఉంది అండ్ చూడడానికి లుకింగ్ వైజ్ బాగుంది, లోపల ఫీచర్స్ బాగున్నాయి అండ్ వెనుక బూట్ స్పేస్ అనేది చాలా బాగుంది, అన్నింటికీ సెట్ అవుతుంది. దట్టు మా బడ్జెట్లో ఉంది కాబట్టి ఇంకా తీసుకుందామని ఫిక్స్ అయిపోయాము. ఏం చేస్తున్నావు శ్యామ్?
చెప్పు.
రా చెప్దు ఇక్కడ. సో అదనమాట, కార్ తీసుకుంటున్నాం ఎట్టకేలకి, మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరి ప్రోద్బలంతో కార్ తీసుకుంటున్నాము. నాకైతే ఒక సైడ్ బాధగా ఉంది, ఆల్రెడీ ఒక కారు ఉంది, బట్ ఏంటంటే చెప్పుకోలేం కొన్ని. సో అది ఒకటి. అండ్ ఇప్పుడు ఇంకో ఎక్కడికైనా ఇప్పుడు మేము కార్ ఇచ్చేసినప్పటి నుండి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందా మనం కార్ ఇచ్చేసి. సో అప్పటి నుండి మాకు ఎక్కువ పనులు పడుతున్నాయి అన్నమాట. సో ఊరికే స్కూటీ పైన అంతంత లాంగ్ డ్రైవ్ చేయడం వల్ల నాకు సర్జరీ అయింది కాబట్టి అంతసేపు కన్వీనియంట్గా కూర్చోలేకపోతున్నాను, మెయిన్ థింగ్ అదొకటి. సో ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి ఇంకా తీసుకుందామని ఫిక్స్ అయ్యాను.
మన మనకు ఒకటి ఉండాలి కదా అని చెప్పేసి తీసుకోవడం.
ఊరికి ఎవరిని అడిగితే అది మా కార్, దానిపైన ఏదైనా పడితే మనం ఎవ్వరం కావాలని వేయమండి. ఏదైనా పడినా కూడా అది మనకు టెన్షన్, వాళ్ళకు టెన్షన్, ఎందుకులే వచ్చింది. అదే మనదనుకోండి, ఓన్దనుకోండి, ఎవరు ఏమనరు. ఏమంటావు శ్యామ్, నువ్వు ఏమన్నా అంటావా?
అంతే
చెప్పు ఏదైనా.
అంతే అంతే అంటున్నా.
సో అదనమాట మెయిన్, దానివల్లే మేము ఇంకో కార్ తీసుకుంటున్నాము. తీసుకోవాల్సి వస్తుంది, తీసుకోవట్లేదు, తీసుకోవాల్సి వస్తుంది.
ఈ అవసరం ఇక అందరికి, ఇంకో కారు మీద వాళ్ళకి అవసరం పడుతుంది, వాళ్ళు మాకు అవసరం పడినప్పుడు వాళ్ళకి అవసరం పడుతుంది, నాన్న వాళ్ళకు.
అలా
ఎందుకు ఒకటి తీసుకుంటే అయిపోతుంది, ఎవరి వాళ్ళకు ఉంటుంది.
ఇబ్బంది అవుతుందన్నమాట.
కొద్దిగా ఇక వెళ్ళడానికి కూడా ఈజీ ఉంటుంది.
ఓకే,
ఎవరి వాళ్ళకు ఓలా ఫంక్షన్ ఓలాది కూడా డిస్టర్బ్ కాకుండా, అరే నేను ఇటు పోవాలన్నప్పుడు నేను ఇటు పోవాలన్నప్పుడు ఇద్దరు ఒకటేసారి పని పడుతుంది. అలాంటప్పుడు ఎందుకు మరి రెండు కార్లు ఉంటే తప్పేముంది, ఒక ఇంట్లో తప్పేం లేదు కదా, అందుకే తీసుకుంటున్నాము
సో దానికోసం తప్ప మాకు ఇంకే ప్రాబ్లం లేదండి. యాక్చువల్గా మేము దేనిపై దేనికైనా స్కూటీ పైన వెళ్తాము.
అట్లా.
బట్ ఫ్యూచర్లో నాకు కొంచెం అవసరం ఉంటుంది కాబట్టి కార్ అనేది కంపల్సరీ. ఇంకా మా డాడీది ఉంది, ఇవ్వడం కాదు ఉంది, బట్ ఎవ్రీ టైం బిక్నూరు నుండి తీసుకొని రావాలంటే మాకు కూడా కష్టం అవుతుంది కదండి. అక్కడ నుండి తీసుకురావాలి, మళ్ళీ అక్కడ పెట్టేసి వెళ్ళాలంటే కష్టం అవుతుంది కాబట్టి ఇంకా ఆ ఉద్దేశంతో ఇంకా మనమే ఒకటి తీసుకుందాము. ఏదైనా సరే అండి, మనది మనకు ఉంటే ఇంకెవరో అడుగుతారేమో, ఎవరికైనా కావాలేమో, ఇలాంటి టెన్షన్స్ అయితే ఏమీ ఉండవండి. మెయిన్గా నేను దాని గురించి ఆలోచించాను. సో ఇదన్నమాట వీడియో. చాలా కార్స్ చూశాను నేను, చూసినవి కూడా నేను మీకు వీడియోలో ఏమంటారు ఏమంటారు
పిక్సా
వీడియోలో ఈ వీడియోలోనే పెట్టేస్తాను నేను ఏమేమి తీసానో, ఏ ఏ కార్స్ చూసానో. ఎంత తిరిగాము తెలుసా అండి, లిటరల్లీ చాలా అంటే చాలా కార్స్ చూసాము. మన బడ్జెట్లో ఉన్నదాన్ని బట్టి అలా తీసుకున్నాం అనమాట. సో ఇదైతే మాకు పర్ఫెక్ట్గా నచ్చింది. అండ్ చెప్పాను కదా లుకింగ్ వైజ్ బాగుంది. ఎలా ఉంది శ్యామ్ నీకు?
సూపర్.
సో అదనమాట. చూసారు కదా, మా వాళ్ళే కాల్ చేస్తున్నారు. సో ఇంకా వెళ్ళాలి అంటే పికప్కి వాళ్ళే వస్తారనమాట, వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్తారు. సో ఇది thank you guys చూసినందుకు. ఇంకా వీడియో కంటిన్యూ చేస్తాను, ఏ కార్ తీసుకున్నాము అంతా చూపిస్తాను చూడండి. అండ్ మెయిన్ థింగ్, మేమేం నెట్ క్యాష్ పెట్టట్లేదండి, ఈఎంఐలోనే కడుతున్నాము. సో వచ్చి మిగిలిన వివరాలన్నీ చెప్తాను కార్ని చూపించిన తర్వాత. సో ఇదన్నమాట వీడియో చూస్తూ. సో ఇదన్నమాట. ఇంకా చెప్పాను కదా వాళ్ళు పికప్కి వచ్చారని చెప్పేసి, ఇందులోనే మమ్మల్ని తీసుకొని వచ్చారండి. యాక్చువల్గా మేము వరుణ్ వరుణ్ మోటార్స్ తిరిగాము అండ్ నెక్సా, టాటా ఇవి ఆల్మోస్ట్ అన్నీ తిరిగేసామండి. ఇందులో మాకు అంటే మాకు బడ్జెట్లో లేవు, ఒక్కొక్కటి fifteen lakhs, sixteen, seventeen lakhs వరకు ఉన్నాయి. అండ్ మాకున్న బడ్జెట్ వచ్చేసి ఎయిట్ టు నైన్ ల్యాక్స్ అంతే అనుకున్నాం మేము. సో చూసారు కదా బ్లూ కలర్ కార్ కవర్ కప్పి పెట్టారు, అది మాది అనమాట. యాక్చువల్గా మేము హుండాయికి ఎందుకు వచ్చామంటే మామూలుగా చూద్దాము, ఏదైనా నచ్చితే తీసుకుందామన్న దాంతో వచ్చాము. యాక్చువల్గా హుండాయిలో మేము వర్నా కోసం వచ్చామనుకుంటా, వర్నా వర్నా కోసం వచ్చాము. బట్ దాని మెయింటెనెన్స్ ఎక్కువ, that cost కూడా చాలా ఎక్కువ అన్నారు. సో ఇంకా ఇక్కడ మనకి ప్రాసెసింగ్ ఉంటుంది కదండి, పేపర్ వర్క్ అలా అలా అన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ లోపల కూర్చున్నాం అనమాట. అంటే యాక్చువల్గా మేము ఇక్కడికి ముందే వచ్చాము. లాస్ట్ వీడియోలో మీరు చూస్తే మీకు తెలిసి ఉంటుంది. సో ఏంటంటే ఇంకా ఆల్రెడీ అందులో I twenty చూసాము, ఇంకా అల్కాజార్ చూసాము, అండ్ ఇంకొకటి వెన్యూ చూసాము. అన్ని రేట్స్ ఎక్కువ ఉన్నాయండి. సో ఇంకా ఎందుకులే గ్రాండ్ ఐటెం తీసుకుందాం అనుకున్నాము ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ ఎందుకంటే ఏమో ఎందుకో నచ్చలేదు. అంటే ఆల్రెడీ మా డాడీకి I ten ఉంది, మళ్ళీ అన్నీ సేమ్ అవుతాయి కదా అని చెప్పేసి అలా తీసుకోలేదన్నమాట. సో ఇక్కడ ఇంకా పేపర్ వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. యాక్చువల్గా ఏమంటారంటే ఆల్రెడీ మేము బుక్ చేసుకున్నాము. అంటే మండే రోజు మేము పంతులు గారిని అడిగితే మాకు మండే రోజు తీసుకోమని చెప్పారు. మాకు ఏదైనా మండేనే కలిసి వస్తుందండి, అందుకోసం అని చెప్పేసి ఇంకా మండే రోజు బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా మాకు ఫస్ట్ నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో స్టెరీ బ్లూ తీసు స్టెరీ నైట్ తీసుకుందామని. బట్ అక్కడ ఏమన్నారంటే వాళ్ళు దానికి మెయింటెనెన్స్ ఎక్కువ అని చెప్పారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా టీల్ బ్లూకే వచ్చేసాము. అంటే టీల్ బ్లూకి ఫిక్స్ అయిపోయాము అనమాట. ఆ టీల్ బ్లూ ఏంటంటే ఇక్కడ లేదు, నిజామాబాద్లో ఉందంట. సో దాన్ని ఆ రోజే మేము బుక్ చేసుకున్న రోజే డ్రైవర్ని పంపించారనమాట కార్ తీసుకురమ్మని. ఇంకెలాగో నైట్ అవుతుంది, అలాగే లోన్ ప్రాసెసింగ్ ఉంటుంది కదా, లోన్ అంతా యాక్టివ్ అయిందా, మన సిబిల్ అంతా కరెక్ట్గా ఉందా లేదా అంతా చూ ఇక్కడ అక్కడ ఉన్నాడు కదా పీచ్ కలర్ డ్రెస్ వేసుకున్న తను, తనే అనమాట లోన్ ఇచ్చేది. సో తనంతా అన్నీ చూసుకొని ఓకే సిబిల్ కూడా కరెక్టే ఉంది. అండ్ ఇంకా ఐటీఆర్ కూడా తీసుకున్నామండి మేము. అన్ని రకాలుగా తీసుకొని ఇంకా కార్ ఓకే ఓకే అయిందండి, మీకు లోన్ ప్రాసెస్ కూడా ఓకే అయిందని వాళ్ళు కాల్ చేసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. అంటే ఎక్కడ లోన్ రిజెక్ట్ అవుతుందో అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడ్డాము. అంటే నెట్ క్యాష్ ఇచ్చేంత అమౌంట్ మా దగ్గర లేవండి. సో ఇంకా అనుకున్నాం అనమాట లోన్ ఎట్లయినా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. ఇంకా ఇదంతా లోన్ ప్రాసెస్. ఇక్కడ మాకు ప్రమోద్ చాలా హెల్ప్ చేశారండి, thank you Pramod. And Naveen అన్న కూడా చాలా హెల్ప్ చేశాడు, thank you అన్న. మాకు ఏ కలర్ అయితే బాగుంటుంది అన్నీ చెప్పారు. ఇంకొక తను కూడా స్పెక్స్ పెట్టుకుంటాడు, ఆ అబ్బాయి పేరు నాకు గుర్తులేదు, తను కూడా బాగా హెల్ప్ చేశారు మాకు. అంటే నేను కలర్లో కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్లో ఉండే, అంటే టీల్ బ్లూ తీసుకోవాలా లేదంటే స్టెరీ నైట్ తీసుకోవాలా, రెండిట్లో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో వాళ్ళు చెప్పారనమాట, నాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, చూపించారు కూడా లైవ్లో. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా వాళ్ళకు చాలా అంటే చాలా thanks చెప్తున్నాను. ఇక్కడ మా డాడీ ఎందుకు వచ్చారంటే అనుకోవచ్చు మీ అత్తమ్మ వాళ్ళని పిలవలేదు కానీ మీ నాన్న వాళ్ళని పిలిచారు ఎందుకు అని. ఎందుకంటే గ్యారంటర్ సంతకం కావాలి కదండి, గ్యారంటర్వి అన్నీ కావాలని చెప్పేసి ఇంకా మా డాడీ గ్యారంటర్ని మా డాడీగా సారీ గ్యారంటర్గా మా డాడీని తీసుకున్నాం అనమాట. సో వాళ్ళవి PAN card, Aadhaar card, photos, ఇంకే ఇంకేదో చెప్పారు, సిగ్నేచర్ అంతే అనుకుంటా.
సో ఇవి కావాలని చెప్పారనమాట. సో ఇంకా నేను మా డాడీకి కాల్ చేశాను, డాడీ ఇలా మాకు గ్యారంటర్వి కావాలి అంటే సరే వస్తాను తీసుకుందామని చెప్పేసి అని ఇంకా వచ్చారనమాట. సంతకాలు అన్నీ అయిపోయాక ఇంకా మా కార్ చూసారు కదా, ఫైనల్గా ఓపెన్ చేసామన్నమాట. ఇది టీల్ బ్లూ కలర్ అనమాట. ఆరా అండి మేము తీసుకుంది కార్ వచ్చేసి హ్యుందాయ్ ఆరా. మిడ్ అది మాది టాప్ టూ వర్షన్ అనమాట, మిడ్ వర్షన్ మేము తీసుకుంది. టాప్ ఎండ్ వచ్చేసి కొంచెం లెవెన్ ల్యాక్స్ అలా ఉంది. ఇది వచ్చేసి మాకు నైన్ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ అలా పడింది. సో ఇంకా కానీ ఫీచర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా కొబ్బరికాయ కూడా మా డాడీతో కొట్టించాము, ఎందుకంటే మాకు ఏదైనా సరే అండి మా మమ్మల్ని చూసుకునేది మా డాడీ కాబట్టి మాకు కొంచెం సెంటిమెంట్ ఉంటుందన్నమాట. అంటే నాకు కానీ మా హస్బెండ్కి కానీ కొంచెం సెంటిమెంట్ ఉంటుంది. అలానే మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్కి ఉండదా అంటే ఉండదు అని కాదు, ఉంటుంది. కాకపోతే ఏంటంటే అప్పుడు మేము బైక్ తీసుకున్నప్పుడు వాళ్ళు రమ్మంటే రాలేదండి, అంటే మీరే తీసుకోండి అని చెప్పారు. సో ఇంక ఇప్పుడు యాక్చువల్గా మేము కార్ తీసుకునేది వాళ్ళకి చెప్పలేదు, సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాము. బట్ ఇంకా అలా అనమాట, అందుకోసమే వాళ్ళకి చెప్పలేదు, సడన్ సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాము. బట్ ఆ సర్ప్రైజ్ కాస్త షాక్ అయిపోయిందండి ఇంకా. సో ఇంకెప్పుడు ఎవరికి సర్ప్రైజ్లు ఇవ్వద్దు అని అర్థమైంది. ఇది వచ్చేసి ఇంకా స్వీట్స్ ఇచ్చారనమాట ఆ రోజు. అంటే వాళ్ళే యాక్చువల్గా స్వీట్స్ అవన్నీ తీసుకొచ్చి ఇస్తారు కదా మనకి. ఈ మోతీచూర్ లడ్డు నాకైతే చాలా ఫేవరెట్ అండి. ఆఫ్టర్ సెవెన్ మంత్స్ నేను బేసన్ తింటున్నాను, బేసన్ ఫ్లోర్ తింటున్నాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూసారు కదా కార్, ఫైనల్లీ మా కార్ అండి ఇది, మా ఓన్ కార్. ఇప్పుడు అసలు ఇంకా మా ఇద్దరి కార్ అండి, మా ఇద్దరి ఇన్వెస్ట్మెంట్. అంటే ఒక్కరిదే కాదండి, ఇప్పుడు నేను కూడా చిట్టీలు రన్ చేస్తున్నాను కాబట్టి ఇద్దరము కొన్ని అమౌంట్ మేము వన్ మంత్ నుండి ఇన్వెస్ట్ చే అంటే I mean దాపెట్టుకుంటున్నాం అనమాట. దేనిపైన అయినా ఇన్వెస్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకొని దాపెట్టుకుంటున్నాము. సో ఇలా అండి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఏది కొనాలన్న ఉద్దేశం లేదు. సో ఇది మంచిగా నడపాలి, ఇంకా దీనిపైన దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి ఇంకా అంటున్నాను మా హస్బెండ్తో. ఇంకెవరు ఎవరిది మనకు అవసరం లేదు, ఎవరినైనా అడిగితే వాళ్ళు ఏమంటారో అని భయం, టైంకి తీసుకురాకపోతే లేట్ అయింది అంటారేమో భయం, అలాంటి భయాలు ఏమీ అవసరం లేదు. మన కార్ మనకుంది, ఇంకా మనకు నచ్చినట్టు మనం వెళ్ళొచ్చు, తిరగొచ్చు, అండ్ ఇంకా మన కార్ని మనం నీట్గా మెయింటైన్ చేసుకోవచ్చు అన్న అని నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. మా హస్బెండ్కి అయితే కలర్ చాలా బాగా నచ్చింది, ఇంకా మా డాడీకి అయితే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగా నచ్చింది కలర్. యాక్చువల్గా చూడండి ఎంత బాగా ఎంత మంచిగా కనిపిస్తుంది, చాలా ఎలిగెంట్గా ఉందండి కార్ అయితే. సో ఇంకా ఫస్ట్ మా హస్బెండ్ డ్రైవ్ చేశారనమాట.
సో ఇలా మెల్లిగా బయటికి తీసుకొస్తున్నారనమాట. కానీ నిజంగా చెప్తున్నానండి, హ్యుండై షోరూమ్ వాళ్ళు వీడియో తీయమంటే పాపం అందరూ తీశారండి నాకు వీడియో. నేను యూట్యూబర్ యూట్యూబర్నా అండి, యూట్యూబ్లో పెట్టుకుంటాను, వీడియో తీయండి కాస్త అంటే పాపం కొంచెం కూడా విసుకోకుండా మొత్తం వీడియో వాళ్ళే తీశారు. ఎందుకంటే నేను కూడా కనిపించాలి కదా, అన్ని వీడియోస్లలో నేను కనిపించట్లేదు, అందరూ అడుగు అంటున్నారు మీరు కనిపించట్లేదు ఎక్కువ వీడియోలో, నా ప్రజెన్స్ ఎక్కువ ఉండాలి కదా అని చెప్పేసి. ఇంకా వాళ్ళని అడిగితే పాపం ఏది విసుక్కోకుండా చెప్ తీశారనమాట. అక్కడ లోపల కూర్చుంది ప్రమోద్ అండి, మాకు ఫీచర్స్ అన్నీ తనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఈ కార్కి చాలా స్పెషాలిటీస్ ఉన్నాయండి. నేను నెక్స్ట్ ఈ కార్ టూర్ లాగా ఒక చిన్నగా చేస్తాను, అంటే ఏమేమి స్పెషల్స్ ఉన్నాయి అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో ఇదండి, మీ అందరి ఆశీర్వాదంతో మేము కూడా కార్ తీసుకున్నాము. సో నాకు కలర్ కానీ అంటే మేము రోడ్డు పైన ఆపుతున్నప్పుడు చాలామంది అడిగారండి, నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, కార్ బాగుంది, కలర్ బాగుంది అని. సో అలా చెప్తే దానికి మించి ఇంకేం కావాలండి మనకి. మనం మనం తీసుకున్నామంటే ఇంకొకరికి కూడా నచ్చింది అంటే అసలు చాలా హ్యాపీగా. అందులో ఒక అంకుల్ కూర్చున్నారు, తను వెంటనే బుక్ చేసుకున్నారు మా కలర్ చూసి, నాకు కూడా అదే కలర్ కావాలని చెప్పేసి వెంటనే బుక్ చేసుకున్నారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో ఇదన్నమాట వీడియో. ఈ వీళ్ళందరూ హ్యుండై షోరూమ్ వాళ్ళండి. మాకు హెల్ప్ చేసిన వాచ్మెన్ కానీ, అక్కడ క్లీన్ క్లీన్ చేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి నేను thanks చెప్తున్నానండి. మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, అలాగే మంచిగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. వాటర్ అన్నప్పుడు వాటర్ ఇచ్చారు, బటర్ మిల్క్ ఇచ్చారు, అసలు చాలా బాగా చూసుకున్నారండి. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఫుల్ సాటిస్ఫైలో ఉన్నానండి హ్యుండై షోరూమ్ నుంచి. నేను రేటింగ్ ఇవ్వాల్సి వస్తే మాత్రం టెన్కి టెన్ ఇచ్చేసాను, హండ్రెడ్ ఉంటే హండ్రెడ్కి హండ్రెడ్ ఇచ్చేస్తాను. సో అంత బాగా వాళ్ళ సర్వీస్ నచ్చిందనమాట నాకు. సో తను అన్నీ చూపిస్తున్నాడు అనమాట. తను వచ్చేసి నవీన్ అన్న, అత అక్కడ స్పెక్స్ పెట్టుకున్నారు కదా, తను వచ్చేసి నవీన్ అన్న. సో ఇలా అనమాట. వీళ్ళందరూ మాకు చాలా అంటే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చూపించారు. సో ఇదండి మా వీడియో. ఇది మా కార్, మా కొత్త కార్, మా కొత్త ఫ్యామిలీ మెంబర్. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది, మా ఆయనకు నచ్చింది, మా డాడీకి నచ్చింది.